నా పిల్లలకి ఆసియా.
అమ్మ అమ్మమ్మ పేరు ఏం పేరు?
చొలియమ్మ.
ఏం పేరు?
చొలియమ్మ.
తాత పేరు ఏం పేరు?
తాత పేరు చియమ్మ.
ఆ? తాత పేరు ఏం పేరు?
పొల్ల తాత.
పుల్ల తాత. మామ పేరు ఏం పేరు?
మామ పేరు పొల్ల తాత.
అయ్ మామ పేరు
అమ్మ పేరు అచ్చియా. అచ్చియా.
అచ్చా మామ అనాలా?
అచ్చ మామ.
ఆ, పిన్ని పేరు ఏం పేరు?
కింగి పేరు అమ్మ.
అయ్ తెలుసు కదా నీకు, ఏం పేరు చెప్పు.
కింగి పేరు అన్నన.
కాదు.
చిన్న.
ఆ, అమ్మ పేరు?
అమ్మ పేరు అమ్మ.
ఇద్- ఆహా, అమ్మ కాదు, నీకు తెలుసు.
అమ్మ అమ్మ పేరు అన్నన.
అమ్మ. ఆ, నాన్న పేరు?
నాన్న పేరు నమ్మచ్చు.
నమేచా? నీ పేరు?
నా పేరు అంకిత ఆసియా.
అన్విక ఆద్య. నువ్వు స్కూల్కి పోతున్నావా? స్కూల్లో ఏం చెప్తావు చెప్పు. ఫింగర్ గో, ఈ ఫింగర్ చెప్పి నానా నాన్న డాడీ ఫింగర్ డాడీ ఫింగర్ చెప్పు. ఇదిగో చెప్పు, డాడీ ఫింగర్ డాడీ ఫింగర్ ఇటు చెప్పు, వేర్ are you చెప్పు. డాడీ ఫింగర్ డాడీ ఫింగర్ చెప్పు. ఆ, మమ్మీ ఫింగర్ మమ్మీ ఫింగర్ చెప్పు.
మమ్మీ ఫింగర్, మమ్మీ ఫింగర్.
ఆ, మళ్ళీ ఆ, ట్వింకిల్ ట్వింకిల్ చెప్పు.
మమ్మీ.